కొద్దిసేపటి క్రితం టిడిపి పార్టీ ఆఫీస్కి చేరుకున్న సీఎం జగన్మోహన్ రెడ్డి భార్య షాక్లో జగన్మోహన్ రెడ్డి. భారతి మాత్రం ఇప్పుడు ఎందుకు టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకుంది, అసలు ఏం జరుగుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి ఎంతగానో కంగు తిన్నారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఏపీ రాజకీయాలన్నీ కూడా ఎంత హీట్గా ఉన్నాయో అందరికీ తెలిసిందే. అందులోనూ జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ రంగ ప్రవేశం చేస్తారా అంటూ ఒక పక్క అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. మరొక పక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుతమైన ఆధిపత్యాన్ని ఎప్పుడు వస్తుందా అంటూ ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి వాటన్నింటికీ కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోతూ ఉన్నాడు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎందుకనంటే తను ఏ స్టెప్ నెక్స్ట్ తీసుకోవాలనే ఆలోచనలో మాత్రం తను పడిపోయినట్లుగా తెలుస్తుంది. మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎంతగానో విరుచుకుపడుతూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని గమనించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య అయిన భారతి నేరుగా టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకుందట. చేరుకోవడం మాత్రమే కాకుండా అక్కడున్న నేతలతో మాట్లాడుతూ, నా భర్త ఎప్పుడు కూడా ఏ తప్పు కూడా చేయబోడు. ఒక్క మాటలో చెప్పాలంటే తను మొండివాడే కానీ చెడ్డవాడు మాత్రం అస్సలు కాదు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజా పరిపాలన కోసం తను ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటాడు. అలాంటి వ్యక్తిని మీరు తప్పుగా అనుకోవడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఆయనపై ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయకుండా రాజకీయ పనులలో మాత్రమే లీనమైపోవాలని నేను కోరుకుంటున్నాను అంటూ వైఎస్ భారతి చెప్పుకొచ్చిందట. మరి ఈ వ్యాఖ్యలను విన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం కంగు తిన్నారట. వారి దగ్గరికి వెళ్ళి ఈమె మాత్రం ఇలా చెప్పడం అసలు కరెక్ట్ కాదు, నేనేంటో నాకు తెలుసు, అలాంటప్పుడు భారతి మాత్రం ఇలా ఎందుకు చేసింది అంటూ షాక్కి గురైపోయారట. కానీ ఆ తర్వాత భారతి చేసింది కూడా కేవలం నా గురించి మాత్రమే కదా అంటూ ఆలోచనలు పడ్డారట. ఏదైతేనే ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.